Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే రైల్వే ప్రయాణికుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రీజన్స్ అయితే ఏమున్నా కూడా చాలామంది ప్రయాణికులు అయితే రైల్లో ప్రయాణం చేయడానికైతే చాలామంది ఇష్టపడుతుంటారండి. సో ఫస్ట్ క్లాస్ కానివ్వండి, రిజర్వేషన్ కానివ్వండి, జనరల్గా కానివ్వండి, చాలామంది ప్రయాణికులు ఎవరైతే జర్నీ చేయాలనుకుంటారో సో ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకొని అయితే వెళ్తారు. ట్రైన్ అయితే ఎక్కువ మంది చూస్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ జనరల్ టికెట్స్ పైన అయితే ఒక మంచి అప్డేట్ రావడం అయితే జరిగిందండి. సో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే జనరల్ టికెట్స్ మనం తీసుకోవాలంటే కంపల్సరీగా వెళ్ళేసి అయితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి క్యూలో నించొని అయితే టికెట్ తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే కౌంటర్ దగ్గర చాలా మందికి అయితే రష్ ఉండడం వలన చాలా మందికి ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారు కదా అండి. సో అలా ట్రైన్ జర్నీ ఎవరైతే చేస్తున్నారో జనరల్ టికెట్ చేసే వాళ్ళకైతే మనకు ఒక యాప్ అయితే ఇంతకుముందు మనకి అవైలబుల్ అయితే ఉండేది. సో ఈ యాప్ ద్వారా ఏంటంటే మనకు రైల్వే స్టేషన్కి కొద్ది దూరం వరకు మాత్రం మనమైతే ఈ టికెట్స్ అయితే బుక్ చేసుకోవడానికి అయితే ప్రీవియస్గా ఇంతకుముందు అయితే ఆప్షన్ అయితే ఉండేది కదా అండి. సో ఇప్పుడైతే దాన్ని అప్గ్రేడ్ చేయడం అయితే జరిగింది. సో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఇంట్లో నుంచి అయినా మనమైతే ఈ టికెట్ని బుకింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే మనం జనరల్ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇంతకీ యాప్ నేమ్ చూసుకున్నట్లయితే మనకి యూటీఎస్ అండి, అన్రిజర్వ్ టికెట్ సిస్టమ్ యాప్ అయితే ఉంది కదా. సో ప్రీవియస్గా అయితే ఈ యాప్ మనకి విత్ ఇన్ మన స్టేషన్కి పరిధిలో టూ త్రీ కిలోమీటర్స్ లోపు మాత్రమే మనకైతే టికెట్ బుక్ చేసుకునే ఆప్షన్ అయితే ఉండేది. కాకపోతే ఇప్పుడు మనకి వేసవి సెలవులు కాబట్టి ఫెస్టివల్ సీజన్స్ టైంలో మనకి జనరల్ టికెట్ తీసుకోవాలంటే లైన్లో క్యూలో ఇట్లా నించొని టికెట్ తీసుకొని మళ్ళీ మనం ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బంది అయితే అయ్యేది కదా అండి. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడైతే ఈ యాప్ని అప్డేట్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మన నియర్ బై కాకుండా మనం ఎక్కడున్నా కూడా ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండి కూడా ఈజీగా అయితే ఈ టికెట్ బుక్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనకు ఎలాంటి ఇష్యూస్ రాకుండా అయితే ఉంటుంది జనరల్ టికెట్ బుకింగ్ విషయంలో అయితే. సో ఇది ప్రయాణికులకైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో ఇప్పుడు చాలామంది మనకి రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని ఈ డెసిషన్ తీసుకోవడం అయితే చాలా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ ఇదే రిలేటెడ్ అయితే మనకు రీసెంట్గా మనకు ఒక న్యూస్ కూడా రావడం జరిగింది. నేను ఒక వీడియో కూడా చేశాను, లైక్ సూపర్ యాప్ అయితే రానుంది ఇప్పట్లో అనేసి. సో ఈ సూపర్ యాప్ ద్వారా మనము ట్రైన్ బుకింగ్ కానివ్వండి, క్యాన్సిలేషన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మనం ట్రాకింగ్ కానివ్వండి, ఫుడ్ రిలేటెడ్ ప్రతి ఒక్క డెలివరీ కానివ్వండి, మనకు ట్రైన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఆ యాప్లో ఇప్పుడు రానున్నాయండి. So as soon as possible ఆ యాప్ని కూడా ఇప్పుడు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఎట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు మొబైల్లో ఈజీగా జనరల్ టికెట్స్ అయితే బుక్ చేసుకునేందుకు అయితే మనకి ఇప్పుడు ఈ యాప్ అయితే పెట్టడం జరిగింది. ఈ యూటీఎస్ యాప్లో ఇంకొకటి ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, మనకి స్టేషన్కి అరౌండ్ సరౌండింగ్స్లో ఫిఫ్టీ మీటర్స్ లోపు అయితే మనకు ఈ యాప్ అయితే పనిచేయదండి. సో ఫిఫ్టీ మీటర్స్ బయట మనం ఎక్కడున్నా కూడా మన ఇంట్లో ఉండి కూడా మనకైతే ఈ టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు.
సో అర్థమైంది అనుకుంటానండి. సో చూశారు కదా. So this is the information about ఈ యూటీఎస్ యాప్ అప్డేట్ అండి. So thank you for watching, hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, ఓకేనా? Finally, thank you for watching. Bye అండి. Please do like and subscribe to my channel. Bye.